Welcome to my channel. ఈరోజు మనము కొన్ని ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాం. సంపద గలవానికి కీర్తి గౌరవములు లభించును, గొప్పతనము ప్రాప్తించును. ఏ పని చేసినా తగును, చెప్పిన మాట చెల్లించుకొనును. కష్టమైన పని కూడా సులభంగా తోచును. అపరిచితులు కూడా మిత్రుల వలె చూచెదరు. శత్రువులు కూడా మిత్రులగుదురు. మిక్కిలి శక్తి సామర్థ్యములు కలుగును. దరిద్రుడైన వానిని తల్లి కూడా నిందించును. భార్య లక్ష్య పెట్టదు. అతని నోట వచ్చు మాటలన్నీ విపరీతంగా ఉండును. తీరని దుఃఖమును అనుభవించును. సభలకు వెళ్ళుటకు భయపడును. పది మంది ముందు నిలుచుటకు భయము కలుగును. శౌర్యము క్షీణించును. ఇంటికి వచ్చిన బంధువులు యమదూతల వలె కనిపించును. పెత్తనము సాగదు. ఎవరితో ఏమి చెప్పినను మంచి ఆలోచన చెప్పరు. అందరూ ఎగతాళి చేయుదురు. అతడి దరిద్రమే దుఃఖాలన్నిటికీ మూలం. Thanks for watching.